ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా అఖిల భారత congress కమిటీ తరఫున, ఆంధ్రప్రదేశ్ congress కమిటీ తరఫున మా యొక్క శుభాభినందనలు. ఈ రోజు నుంచి నూతన పంచాంగం, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు సుఖశాంతులతో ఉండాలని, తెలుగు ప్రజలుగా ఉన్నటువంటి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తూ, ఈరోజు నూతనంగా రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గంలోని ఒక సెంట్రల్ ఆఫీస్ని ఈవేళ ఇక్కడ మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నాతో పాటు అన్ని నియోజకవర్గాలకి చెందినటువంటి congress పార్టీ నుంచి శాసనసభ పోటీ చేస్తున్నటువంటి మిత్రులందరూ కూడా వారు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మిత్రులు గౌతమ్ గారు, ప్రధాన కార్యదర్శి అడ్మిన్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఎస్ఎన్ రాజా గారు, అధికార ప్రతినిధులు, పార్టీ మండలాధ్యక్షులు, పార్టీ ప్రధాన కార్యదర్శులు, పదాధికారులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. గడిచినటువంటి ఐదు రోజులుగా congress పార్టీ నన్ను అభ్యర్థిగా రాజమండ్రి పార్లమెంటు స్థానానికి ఎంపిక చేసిన తర్వాత ఇప్పటి వరకు క్షేత్రస్థాయిలో నాలుగు నియోజకవర్గాల్లో పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు హెడ్ ఆఫీస్ని, ఒక సెంట్రల్ ఆఫీస్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. congress పార్టీగా జాతీయ స్థాయిలో పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు సామాజిక న్యాయం, మహిళా రక్షణ, యువతకు న్యాయం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, సాంఘిక భద్రత, విద్యకు సంబంధించినటువంటి పూర్తి ప్రొటెక్షన్, ఆరోగ్యానికి సంబంధించి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి మేలైనటువంటి ఆరోగ్యం అందాలని, వ్యవసాయ ప్రాధాన్యత కలిగినటువంటి మన దేశంలో రైతులకి, రైతాంగానికి, వారందరికీ కూడా న్యాయం చేసే విధంగా congress పార్టీ అనేకమైనటువంటి గ్యారంటీలను ఇవ్వడం జరిగింది. సామాజిక న్యాయం, సాంఘిక భద్రత అనేటువంటి అంశంలో స్వాతంత్రం సిద్ధించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు కూడా ఒక ఇంక్లూజివ్ గ్రోత్, ఇంక్లూజివ్ డెవలప్మెంట్ అనేటువంటి కాన్సెప్ట్ తోటి పేద, ధనిక, కులాలు అనేటువంటి వైషమ్యాలు లేకుండా congress పార్టీ ఈ సమాజాన్ని పరిపాలించినటువంటి సంగతి మనందరికీ తెలుసు. ప్రధానంగా congress పార్టీ స్వాతంత్ర సమరంలో పోరాటం చేసినటువంటి అనేకమైనటువంటి వర్గాలలో ప్రధానమైనటువంటి వర్గం ముస్లిం మైనారిటీ సోదరులు. ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ మన దేశంలో సరిహద్ గాంధీగా వారిని పిలుచుకునేవారు. మహాత్మా గాంధీ గారికి ఎంత పేరో వారికి కూడా అంత పేరుండేది. మౌలానా అబుల్ కలాం ఆజాద్ ప్రప్రథమంగా ఈ దేశానికి ఎడ్యుకేషన్ మినిస్టర్గా పనిచేసి ఈ రోజు ఉన్నటువంటి ఐఐటీలు కానీ ఐఐఎంలు కానీ విద్యా వ్యవస్థకి ఒక మంచి పునాది వేసినటువంటి వ్యక్తి. అనేక మందిని రాష్ట్రపతులుగా, అనేక మందిని ముఖ్యమంత్రులుగా, అనేక మందిని గవర్నర్లుగా చేసినటువంటి ఘనత congress పార్టీది, ఈ దేశ ప్రజలది. సమాజంలో మత వైషమ్యాలు లేకుండా వారు హిందువులైనా, ముస్లిమ్స్ అయినా, క్రిస్టియన్స్ అయినా, సిక్కులైనా సర్వమానవ సమానత్వం కోసం పనిచేసింది congress పార్టీ. అయితే ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పథకం ప్రకారం పోలరైజేషన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో రెచ్చగొట్టే విధంగా స్టేట్మెంట్లు ఇవ్వడం కానీ, రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానీ జరుగుతోంది. ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రంలో చూసినప్పుడు ఆ రాష్ట్రంలో జరిగినటువంటి చిన్న చిన్న సంఘటనలు ఉన్నప్పటికీ కూడా భూతద్దంలో చూపించి బుల్డోజర్స్ పెట్టి వాళ్ళ ఇల్లు కూల్చినటువంటి పరిస్థితి. అంటే ఈ దేశ పౌరుడిగా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి కూడా ఒకే రకమైనటువంటి సిటిజన్షిప్ ఉంటుంది. మతాన్ని బట్టి కానీ, వారి యొక్క కులాన్ని బట్టి కానీ, వారి యొక్క జెండర్ని బట్టి కానీ భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో there is no discrimination at all. అటువంటిది భారతీయ జనతా పార్టీ కావాలని చెప్పి రెచ్చగొట్టేటువంటి ప్రసంగాలు చేస్తున్నారు. congress పార్టీ ఆనాడు ఒక ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో ముస్లింస్లో ఉన్నటువంటి పేదరికాన్ని పారద్రోలాలంటే ఏమి చేయాలనేటువంటి ఆలోచన చేసింది. దాంట్లో ప్రధానంగా సచార్ కమిటీ, జస్టిస్ సచార్ అనేటువంటి ఒక రిటైర్డ్ జడ్జిని తీసుకుని వచ్చి సచార్ కమిటీ అనేటువంటి కమిటీని వేసి దాని ఫైండింగ్ అవుట్స్ ప్రకారం వాళ్ళకి విద్య, ఆరోగ్యం, ఇతర వసతుల్లో వారికి అవకాశం కల్పించాలని congress పార్టీ ఆనాడు ప్రయత్నం చేసింది. దాని తర్వాత రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు మేము అధికారంలో ఉన్నప్పుడు ఐదు శాతం రిజర్వేషన్స్ కల్పించాలని చెప్పి congress పార్టీ ఆనాడు ప్రయత్నం చేసింది. అయితే భారత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేరకు ఒక శాతానికి తగ్గించి, అంటే నాలుగు శాతానికి తగ్గించి ఒక శాతాన్ని తగ్గించి రాష్ట్రంలో వారందరికీ కూడా ముస్లిమ్స్కి రిజర్వేషన్స్ congress పార్టీ పెట్టింది. దీన్ని congress పార్టీ గర్వంగా చెప్పుకుంటుంది. ఎందుకంటే సమాజంలో లెవెల్ ప్లేయింగ్ అంటారు. అంటే నేను ఏ విధంగా సోషల్ స్టేటస్ ఎంజాయ్ చేస్తున్నానో నాతో పాటు ఉన్నటువంటి ఇతర మతాల వారు కానీ ఇతర కులాల వారు కానీ అదే విధమైనటువంటి అభివృద్ధి సంక్షేమం పొందాలనేటువంటి congress పార్టీ ఆలోచన. ఈనాడు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నటువంటి పురంధేశ్వరి గారు నేను ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ముస్లిమ్స్ రిజర్వేషన్స్ ఎత్తివేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సిగ్గుతో తల వంచుకోవాలి. యూనియన్ క్యాబినెట్ లో congress పార్టీలో యూపీఏ గవర్నమెంట్ లో మంత్రిగా పనిచేసినటువంటి మీరు సమాజంలో ఒక వర్గానికి కొమ్ము కాస్తూ రెండో వర్గం యొక్క రిజర్వేషన్స్ తీసేస్తానని చెప్పడం అనేటువంటి దురదృష్టం. గతంలో ఈ బిల్లుని మేము పెట్టినప్పుడు కానీ, బిల్లు రూపాంతరం చెంది యాక్ట్గా అయినప్పుడు కానీ, రిజర్వేషన్స్ వచ్చినప్పుడు కానీ వారు ఆనాడు congress లో యూపీఏ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం నుంచి ఎంపీగా మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు వారు భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళిన వెంటనే వారు చెప్పారు, బీజేపీ టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి వెల్లడించారు. కూటమి గెలిచిన వెంటనే తొలి సంతకం రిజర్వేషన్ రద్దుపైనే ఉంటుంది. ఇందుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా సానుకూలంగా స్పందించారని పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ దీని మీద ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. congress పార్టీగా మేము చెప్తున్నాం, ముగ్గురు కూడా ఒక తాండులోని ముక్కలే. ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాళ్ళ ముగ్గురు కూడా ఇదే తానులోని ముక్కలు. వాళ్ళ యొక్క మాస్క్ తొలగిపోయింది. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారం వస్తే రిజర్వేషన్స్ తీసేస్తా ఉన్నారు. అది ముస్లిం మైనారిటీలతో మొదలు పెడతారు. ప్రధానమంత్రి గారు కూడా ఢిల్లీలో చెప్తున్నారు, నాలుగు వందల లోక్సభ స్థానాలు ఇవ్వండి, రాజ్యాంగాన్ని సవరిస్తాను. ఎందుకోసం సవరించాలి రాజ్యాంగం? ఎవరి కోసం సవరించాలి రాజ్యాంగం? నాలుగు వందల సీట్లు ఇస్తే ఈ దేశంలో ముస్లిమ్స్ రిజర్వేషన్లు తీసేయడం కానీ, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్ తీసేయడం కానీ, బలహీన వర్గాలకు రిజర్వేషన్స్ తీసేయడం కానీ, టోటల్ గా ఆర్ఎస్ఎస్ భావజాలం, ఆర్ఎస్ఎస్ ఎజెండా ఏదైతే ఉందో రిజర్వేషన్స్ వ్యతిరేకంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసమే వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు అనేటువంటిది తప్పనిసరిగా వీరిచ్చినటువంటి స్టేట్మెంట్ తోటి అర్థమైపోతాం. సో విజ్ఞులైనటువంటి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, అటువంటి ట్రాప్లో పడకండి.
భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, రాజ్యాంగ పరిషత్ చైర్మన్గా ఉన్నటువంటి అనేక మంది పెద్దలు కానీ, సభ్యులుగా ఉన్నటువంటి అనేక మంది పెద్దలు కానీ కూలంకుషంగా చర్చించి మహాత్మా గాంధీ గారి ఆలోచన మేరకు జవహర్లాల్ నెహ్రూ గారి సారథ్యంలో ఈ దేశంలో సమాజంలో ఉన్నటువంటి తారతమ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ధనిక పేద, ఆనాడు ఉన్నటువంటి కుల వైషమ్యాలు, వర్గ వైషమ్యాలు, మత వైషమ్యాలను దృష్టిలో పెట్టుకుని సమాజంలో అందరూ కలిసి ఉండాలంటే వాళ్ళందరికీ కూడా కొంత సాంఘిక భద్రత ఉండాలి. రిజర్వేషన్స్ అనేటువంటిది నాకున్నటువంటి అవగాహన మేరకు by virtue of their social status, సమాజంలో వారు అనుభవించేటువంటి సోషల్ స్టేటస్ ను బట్టి ఇస్తారు. అందువలన ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇటువంటి వైషమ్యాలు ఉన్నాయి. వారికి మనం కొంచెం చేయూతనిస్తే సమాజంలో వారు కూడా ఉన్నతమైనటువంటి స్థానాలకు వస్తారని చెప్పి ఆలోచన చేసి ఈ వీటిలన్నింటినీ కూడా రాజ్యాంగంలో పెట్టారు. వీళ్ళ ఎజెండా ఏంటో ఇప్పుడు మనకి పురంధరేశ్వరి గారి యొక్క స్టేట్మెంట్ తోటి అర్థమవుతాం. ప్రప్రథమంగా ముస్లిమ్స్ రిజర్వేషన్స్ తీసేస్తారు. దాని తర్వాత నెమ్మదిగా ముసుగు తీసి ఎస్సీలకి ఎస్టీలకి కూడా తీసేస్తారు. దాని తర్వాత ఓబీసీలు, కులగణన congress పార్టీ రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో సమాజంలో ఉన్నటువంటి యాభై శాతం వర్గాలకు, యాభై శాతం పైగా ఉన్నటువంటి బలహీన వర్గాలు, దాంట్లో ఉన్నటువంటి వందకు పైగా కులాలు, వాళ్ళందరికీ కూడా మనం రిజర్వేషన్స్ అవి ఇచ్చాం. ప్రధానంగా స్థానిక సంస్థలో డెబ్బై రెండు డెబ్బై మూడు రాజ్యాంగ సవరణ ద్వారా వారందరినీ ఆనాడు రాజీవ్ గాంధీ గారు ఆలోచన చేసి స్థానిక సంస్థలో రిప్రజెంటేషన్ ఉండాలి, వీళ్ళందరికీ అధికారం పంచుకోవడానికి అవకాశం ఉండాలని చెప్తే వాటిలన్నింటినీ కూడా తీసేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక congress పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలోకి వచ్చినా భారతీయ జనతా పార్టీతో అంటకాగేటువంటి తెలుగుదేశం కానీ, పవన్ కళ్యాణ్ కానీ, వాళ్ళ ఎన్డీఏ కూటమి కానీ, అదేవిధంగా రెండో ముక్కగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పటం లేదు. మనం చూసాం మణిపూర్లో జరిగినటువంటి సంఘటన కనీసం కంటించేటువంటి స్థితిలో లేదు. పదహారు బిల్స్కు లోక్సభలో పదహారు బిల్స్కు లోక్సభలో ఆయన మద్దతు ఇచ్చారు. రాష్ట్రపతి ఎన్నిక, ఉపరాష్ట్రపతి ఎన్నిక, అనేకమైనటువంటి సందర్భాల్లో అగ్రికల్చర్ బిల్స్ కానీ వీటిలన్నిటికీ సంపూర్ణంగా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చారు. కనుక ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో B J P, T D P, Pawan Kalyan, Congress పార్టీగా మనం చెప్తున్నాం, బాబు అంటే బీజేపీ అంటే బాబు జగన్ పవన్. ఒక బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, ఇంకొకటి జగన్. వీళ్ళందరూ కలిపే పనిచేస్తున్నారు. వాళ్ళందరి యొక్క ఎజెండా ఒకటే, వాళ్ళందరి యొక్క జెండా ఒకటే.
బయటికి వేరు వేరు జెండాలు ఉండొచ్చు, వాళ్ళ సింబల్స్ వేరు ఉండొచ్చు, కానీ ఎజెండా ఒకటే, జెండాలు వేరు, ఎజెండా ఒకటే. ఆ ఎజెండానే మైనార్టీలకు రిజర్వేషన్స్ తీసేయడం, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్ తీసేయడం, ఓబీ ఓబీసీలకు రిజర్వేషన్స్ తీసేయడం, రాజ్యాంగ మార్పులు తీసుకురావడం, సమాజంలో సాంఘిక అభద్రత తీసుకురావడం, సోషల్ అన్రెస్ట్ తీసుకురావడం, సమాజాన్ని నిర్వీర్యం చేయడం, ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులు. కనుక విజ్ఞులైనటువంటి ప్రజలందరూ కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధి అనేటువంటి congress పార్టీతో జరిగింది. పెద్దలు అరుణ్ కుమార్ గారు congress పార్టీ ఎంపీగా ఉన్నా, చిట్టూరు రవీంద్ర గారు congress పార్టీలో ఎంపీగా పనిచేసిన, అంతకుముందు అనేక మంది congress పార్టీ ఎంపీలుగా పనిచేసిన ఈ ప్రాంతం అభివృద్ధి కోసం చేశాం. ప్రధానమైనటువంటి ఎయిర్పోర్ట్కి సంబంధించి ఆధునికీకరణ. ఈ దేశంలోనే ఎక్కడా కూడా అంత లేటెస్ట్ ఎయిర్పోర్ట్ ఎక్కడా కూడా లేదు. దానికి ల్యాండ్ ఎక్విజిషన్ కానీ, టెక్నాలజీ కానీ, మరి టవర్స్ని ఇది చేయడం కానీ, స్ట్రెంగ్తన్ చేయడం కానీ, నైట్ ల్యాండింగ్ కానీ, ఇవన్నీ congress పార్టీ చేసింది. దీంతో పాటు రాజమండ్రి పార్లమెంట్కి సంబంధించి ఒక ఆరు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ని congress పార్టీ ఏర్పాటు చేసింది. గమన్ బ్రిడ్జ్ పెద్దలు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆర్అండ్బి మంత్రిగా ఉండగా అరుణ్ కుమార్ గారు ఢిల్లీలో వాడుకున్నటువంటి మరి ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించి ఫోర్ వే బ్రిడ్జిని మనం ఏర్పాటు చేసినటువంటి సంగతి. రైల్వే స్టేషన్ సంబంధించి ఈస్ట్ గేట్ ఓపెన్ చేయించి ఈస్ట్ రైల్వే స్టేషన్ చేసినటువంటి సంగతి. హౌసింగ్ సంబంధించి సిటీలో ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఇందిరమ్మ హౌసెస్ లో congress పార్టీ పెట్టింది. మన పక్కన ఉన్నటువంటి శాటిలైట్ సిటీని కూడా అర్బన్ లో, రూరల్లో పెట్టడం జరిగింది. ఈ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడంలో నాలా ఛానల్కు సంబంధించి ఆనాడు నేను ఎమ్మెల్సీగా, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, పెద్దలు జక్కంపూడి గారు మంత్రిగా, వారందరూ కలిపి మనం వాటర్ స్టాగ్నేషన్ ఎక్కువ ఉంటుంది, వర్షాలు పడినప్పుడు అవుట్లెట్ లేదు కాబట్టి దాన్ని పంపుల ద్వారా లిఫ్ట్ చేసి బయటికి తోలేటువంటిది పెట్టింది. చారిత్రాత్మకమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి రాజరాజ నరేంద్రుడి దగ్గర నుంచి నన్నయ్య దాకా ఉన్నటువంటి ఈ చారిత్రాత్మక నగరంలో ఒక మంచి యూనివర్సిటీని స్థాపించాలని నన్నయ్య గారి పేరు మీద నన్నయ్య విశ్వవిద్యాలయం, దాంట్లో స్టాఫింగ్ కానీ దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్ని congress పార్టీ చేసినటువంటి.
ఆ తర్వాత ఇప్పటివరకు దానికి అభివృద్ధి కానీ, స్టాఫింగ్ ప్యాటర్న్ కానీ, ఎక్స్పాన్షన్ కానీ ఏది జరిగినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా వైద్య విజ్ఞాన పరిషత్ హాస్పిటల్లో నేను మెడికల్ అండ్ హెల్త్ చైర్మన్గా ఉండగా రౌతు సూర్యప్రకాష్ రావు గారు congress పార్టీ ఎమ్మెల్యేగా దానికి రెనోవేషన్ కానీ, రిపేర్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ అవన్నీ congress పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ప్రధానమైనటువంటిది నర్సరీ సమస్య. నర్సరీకి సంబంధించి congress పార్టీ నేతృత్వంలో ప్రధానంగా ఆనాటి నుంచి ఉన్నటువంటిది ఉచిత విద్యుత్ అనేటువంటి డిమాండ్. సో ఆ డిమాండ్ను సాధించడం కోసం కూడా congress పార్టీ కృషి చేసినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. ప్రధానంగా ఆర్అండ్బి మంత్రిగా జక్కంపూడి గారు ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో connectivity is a big issue for Rajahmundry. Panchayati Raj రోడ్లన్నింటినీ కూడా ఆర్అండ్బి రోడ్స్ గా కన్వర్ట్ చేసి అడాప్ట్ చేసుకుని వాటిలన్నింటినీ కూడా ఆర్అండ్బి రోడ్స్ గా చేయడం మూలాన్ని కాస్ట్, ల్యాండ్ ఆఫ్ కాస్ట్ పెరగడం కానీ, కనెక్టివిటీ కానీ, రైతు వారికి కానీ రైతాంగానికి కానీ పండించినటువంటి పంటకి దాన్ని ఇమీడియట్ గా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి ఫెసిలిటీస్ వచ్చినటువంటి పరిస్థితి. సో ఈ విధంగా congress పార్టీ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. సో తప్పనిసరిగా చారిత్రక ప్రాధాన్యత కలిగినటువంటి ఈ ప్రాంతం, కళలకి కానాచి లాంటి ఈ ప్రాంతం, ఎందరో మేధావులు, బులుసు సాంబమూర్తి గారు కానీ, క్రొవ్విడి లింగరాజు గారు కానీ, అనేక మంది స్వాతంత్ర సమరయోధులు, బులుసు సాంబమూర్తి గారు అయితే స్వాతంత్రానికి ముందే వారు congress ప్లీనరీని కాకినాడలో ఏర్పాటు చేసేటువంటి ఖర్చు అంతా పెట్టి చేస్తున్నటువంటి గొప్పవారు. వారందరూ ఉన్నటువంటి నడయాడినటువంటి ఈ ప్రదేశంలో ఒక సామాన్య కార్యకర్తగా నా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించినటువంటి నాకు congress పార్టీ ఇంత బాధ్యత ఇచ్చినందుకు తప్పనిసరిగా మరి congress పార్టీకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను కానీ నాతో పాటు పోటీ చేస్తున్నటువంటి శాసనసభ్యులు కానీ మేమందరం కూడా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ అనునిత్యం ప్రజల మధ్య నుండి నీతి నిజాయితీతోటి ఒక మంచి గవర్నెన్స్ ఇచ్చే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మీరందరూ కూడా ఈరోజే ఈ కార్యాలయాన్ని ప్రారంభించాం. సో డెఫినెట్గా మా తరఫున కూడా మీకు ఒక లింకేజీ రెగ్యులర్గా జరుగుతున్నటువంటి అన్ని విషయాలు కూడా చెప్తాం. ఈరోజు లాంఛనంగా క్యాంపెయిన్ ఇక్కడ ప్రారంభించి రేపటి నుంచి అన్ని నియోజకవర్గాల్లోనూ కూడా క్యాంపెయిన్ ప్రారంభించడం జరుగుతుంది. త్వరలోనే పిసిసి అధ్యక్షుడు శర్మిలారెడ్డి గారు వస్తారు. తెలంగాణకు సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి గారు, భట్టి గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, వాళ్ళందరూ నాకు మంచి మిత్రులు. వాళ్ళందరూ మాట్లాడారు, వారు కూడా వస్తా అన్నారు. మన మిత్రులందరి కోరిక మేరకు కూడా కుదిరితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా జాతీయ స్థాయిలో congress పార్టీ నాయకులుగా ఉన్నటువంటి పెద్దలు రఘువీరారెడ్డి గారు, కేవీపీ రామచంద్రరావు గారు, కొప్పుల రాజు గారు, వారందరి యొక్క క్యాంపెయిన్ ప్రచారం కూడా ఈ ప్రాంతంలో ఉండడం జరుగుతుంది. సో మీ అందరూ కూడా సహకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు congress పార్టీ రాష్ట్రంలో విడుదల చేసినటువంటి తొమ్మిది ప్రధానమైనటువంటి అంశాలు ఎన్నికల మేనిఫెస్టో, ఆ తొమ్మిదిని కూడా రిలీజ్ చేశా రిలీజ్ చేశాక ఆ బయట వాహన శ్రేణి ఉంది, క్యాంపెయిన్ వెహికల్స్, వాటిలన్నింటినీ కూడా ఫ్లాగ్ ఆఫ్ చేసి ప్రారంభిస్తాం.
congress అక్కడ ముద్దుగా ఓట్లు, అక్కడ ముద్దుగా ఓట్లు.
జై జై congress. వేయాలి, వేయాలి.
రుద్రరాజు నాయకత్వం, రుద్రరాజు నాయకత్వం. జై congress, congress పార్టీ, congress పార్టీ, congress పార్టీ.
జై జై congress, జై జిందాబాద్, జిందాబాద్.
అక్కడ ముద్దుగా ఓట్లు, అక్కడ ముద్దుగా ఓట్లు, అక్కడ ముద్దుగా ఓట్లు.
వేయాలి, వేయాలి, వేయాలి.
రుద్రరాజు నాయకత్వం వర్ధిల్లాలి, రుద్రరాజు నాయకత్వం, రుద్రరాజు నాయకత్వం. జై congress, congress పార్టీ, congress పార్టీ.
జై జై congress, జిందాబాద్, జిందాబాద్.
అక్కడ ముద్దుగా ఓట్లు, అక్కడ ముద్దుగా ఓట్లు.
వేయాలి, వేయాలి.
రుద్రరాజు నాయకత్వం, రుద్రరాజు నాయకత్వం. జై congress, జై congress.
జై జై congress, జై జై Congress. Thank you, thank you sir.